సీనియర్ హీరోయిన్ trisha ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి హీరోగా యంగ్ దర్శకుడు వశిష్ఠ కలయికతో ఉన్న విశ్వంబర చిత్రం షూటింగ్ నడుస్తోంది. అయితే గత కొంతకాలంగా trisha పెళ్లిపై పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మరోవైపు నలభై ఒక్క ఏళ్లు దాటిపోతున్న trisha ఇంకా పెళ్లి చేసుకోకుండా సింగిల్ గానే ఉంది. తాజాగా trisha తన పెళ్లిపై క్లారిటీ ఇచ్చింది. కమల్ హాసన్తో తగ్ లైఫ్ సినిమాలో నటిస్తోంది. ఈ మూవీ ప్రమోషన్లో trisha తన పెళ్లి గురించి మాట్లాడుతూ, నాకు పెళ్లి మీద పెద్దగా నమ్మకం లేదు, అందుకే దానికి దూరంగా ఉంటున్నాను. నాకు పెళ్లి కావట్లేదనే బాధ అస్సలు లేదు అంటూ trisha చెప్పుకొచ్చింది. trisha ఇంకా మాట్లాడుతూ, నా కెరీర్, సినిమాలు, ఫ్యామిలీ మీదనే దృష్టి పెడుతున్నాను. ఒకవేళ నాకు పెళ్లి కావాలని ఉండి అది జరిగితే ఓకే, ఒకవేళ కాకపోయినా ఓకే. నేను దాని గురించి ఎన్నడూ ఆలోచించలేదు. బహుశా పెళ్లి, పిల్లలు నాకు వర్కౌట్ కావేమో అనిపిస్తోంది అంటూ trisha crazy comments చేసింది. దీంతో అసలు trisha ఏం చెబుతోంది, ఓ వ్యక్తితో ఆమె గతంలో ఎంగేజ్మెంట్ చేసుకుంది కదా, ఇంతలోనే ఇలా ఎందుకు మాట్లాడుతుంది అంటూ అభిమానులు డౌట్ పడుతున్నారు.